హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ తేదీల్లోనే బుధుడు కన్యా రాశిలోకి ప్రవేశించడం వల్ల బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. అలాగే శుక్రుడు తులారాశిలో, శని సొంత రాశిలో ఉండడం అనే కీలకమైన పరిణామాలు ఈ రెండు రోజుల్లోనే చోటు చేసుకోబోతున్నాయి. వృషభ రాశిలో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ పరిణామాలన్నీ కలిపి ఆరు రాశులకు అరుదైన అదృష్టాన్ని కల్పిస్తోంది. వారికి ఏ విధంగా కలిసి రాబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. మేషం, మీరు పట్టిందల్లా బంగారంలో మారుతుంది. సమాజంలో గొప్ప స్థాయిలో ఉన్న వారిలో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులతో పాటు ఉద్యోగాలు చేసే వారికి కూడా విదేశీయానం ఉంది. వివాహంతో పాటు గృహ ప్రవేశాలు జరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వృషభం, జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం పెరుగుతుంది. ఏ పని తలపెట్టినా విజయం సాధించడంతో పాటు కొత్త పనులు చేయడానికి ఇది మంచి సమయం. మిథునం, ఉద్యోగస్తులకు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. అవకాశం ఉంటే అక్కడే స్థిరపడతారు. ఆదాయం పెరిగి కుటుంబంలో సంతోషం వెల్లువిరుస్తుంది. పిత్రార్జితం కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కన్యా, మంచి పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశీయానం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా లాభాలు అందుకుంటాయి. వృశ్చికం, విలాసవంతమైన జీవితం గడుపుతారు. బాగా ఉన్నవారి కుటుంబానికి చెందిన వారితో పెళ్లి జరుగుతుంది. వ్యక్తిగత సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఆదాయం క్రమేణా పెరుగుతూ వస్తుంటుంది. మకరం, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. చేసే ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. శుభవార్తలను వింటారు. పిల్లలు లేని వారికి సంతాన యోగం ఉంది. న్యాయ సంబంధమైన విషయం పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.